ఏమి దీనివల్ల రెడ్డి కూడా ఉపయోగం లేదు, దీనివల్ల ఏమి రాదు.
అన్న అన్న ఒక్కటి చెప్పండి అన్న, నాకు అన్న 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 నేను ఒక్కటే చెప్తున్నా అన్న, నేను ఒక్కటే
ఆయన ఒకవేళ పెట్టిననుకో ఏమవుతుంది? ఇవాళ రాత్రి గుర్తురు ఐదు ఓట్లు. ఆ పోనీ కార్డు ఇస్తారా? ఇవ్వరు కదా. ఏమన్నా చేయని ఎమ్మెల్యే ఆయన కూడా రైట్ ఉంది కదా, చేయాలి కదా. ఆ మాత్రం
రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు అంతా పంపించేస్తాం.
కిందికి పోతారు పండి, రేషన్ కార్డు కిందికి పోండి,
చెక్కులు ఉంటాయి
రేషన్ కార్డు కింద పంపించండి.
చెక్ వాళ్ళు ఉండండి. చలో మేము పంపిస్తాం పండి.
పెద్ద మనిషి ఏంటంటే
చలో
అన్న మొత్తం రేషన్ కార్డు పట్టిస్తున్నారు అన్న పబ్లిక్ మొత్తం.
నేను పంపిస్తున్నా పోవా, నువ్వు నువ్వు
రేషన్ కార్డు తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోండి.
రేషన్ కార్డులు కిందికి వస్తారు, చెక్ వాళ్ళు ఇటు ఉంటారు. ఓకేనా? రైట్ చేసుకోండి. ఇంకో అధికారులు రానప్పుడు ఆయన ఏం తీసుకొని ఏం చేసుకుంటాడు? మళ్ళీ నీ చేతిలోనే కదా బాలంతా, మళ్ళీ నీ చేతిలో వస్తుంది. చేయని నాడు నీ పని ఆయన చేసి పెట్టుడు, ఇంకేం కావాలి?
తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోవట్లేదు, మీరు అర్థం చేసుకోవట్లేదు.
తప్పు పెడితే వాళ్ళు ఏమి వేయరు, వాళ్ళు వాళ్ళు తెలుసు. చెక్కులన్నీ మళ్ళీ మీ దగ్గరికి రావాల్సింది రేషన్ కార్డులే కూడా.
మీరే ఎంక్వైరీ చేసారు కదా, మీ ముందే జరిగింది కదా.
ఎమ్మెల్యే గారు ఆయన ఒకవేళ అనడేమో ఏమవుతుంది?
రేషన్ కార్డు అక్కడ పంపించాలి కదా.
ఓ నీ రేషన్ కార్డు ఇటుంటే ఇక్కడ శాంక్షన్ అవుతుందా?
పంపించాలి రేషన్ కార్డు వాళ్ళ
శాంక్షన్ దాటి మళ్ళీ ఇటే పోవాలి బాలు.
వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, పోతుంటే వీళ్ళు ఆపుతారు.
ఏం కాదు, ఏమవుతుంది? మరి మీరు కూడా పబ్లిసిటీ చేయాల్సింది. చలో ఏ బలవంతం పడి ఆయన బాబు కార్డులు ఉన్న వాళ్ళు కిందికి పోండి, రేషన్ కార్డు వాళ్ళంతా కిందికి వెళ్ళిపోండి.
కిందకి వెళ్ళిపోయి కింద నడుస్తుంది ప్రోగ్రామ్.
నువ్వు బాధ నువ్వు బాధ అందరిని పంపిస్తా. మీ వాళ్ళు ఒకళ్ళు ఉండరు, నువ్వు మీ వాళ్ళు ఒకళ్ళు పెట్టు.
కిందకి వెళ్ళిపోయి కింద రేషన్ కార్డు
నువ్వు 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 పోతే
పారు కింద పేరు వచ్చిన వాళ్ళు కిందికి పోదాం పారు.
నువ్వు ఉండు, మీ కార్డు నువ్వు పంపిస్తా.
మీకు నెంబర్ వచ్చిందా? ఫోన్ చేసిరా? నా ఫోన్ కామారైతే పైసాంతే బోల్తే కామారే.
నువ్వు ఏ నువ్వు పోవప్పా అని చెప్తా. మరి ఏం చేయాలి? ఎత్తుకోవాలి నేను? మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు? అరే వస్తారు పోయి వాళ్ళ ఇష్టం, నేను ఉంటా అంటే ఏం చేస్తావు? లేదు ఇప్పుడు ఆయన ఉంటా అంటాడు, ఏం చేస్తావు? ఆ లేడీ ఉంటా అంటది, నువ్వు ఎత్తుకోపోతావా? మరి అయిపోయా. మరి మరి ఉన్నారు ఉన్నారు అంటే ఏం చేయాలి? బలవంతం గుంజుకుపోతావు ఏంది? ఆమె ఇష్టం, నా ఇష్టం అంటది. చెప్పినామని చెప్పినావు, రేషన్ కార్డు అయితే కిందికి పోండి అని చెప్పినావు. వాళ్ళు పోతే వెళ్ళిపోతున్నారు, ఇష్టం ఉన్న వాళ్ళు పోతున్నారు.
పోతున్నారు చూడు, లైన్ లైన్
ఇవ్వ ఇవ్వ చలో.
భాస్కర్ భాస్కర్ వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చేది అధికారం లేదు.
ఆ ఒక్కళ్ళు ఉండమని మీ వాళ్ళని చెప్పిస్తాం అని చెప్పేసి నేను చెప్తా, నువ్వు నువ్వు పోతే చెప్పిస్తాను.
నువ్వు చెప్పేసి చెప్పు. రేషన్ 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 కార్డు బ్లఫ్ చేస్తున్నాడు ఆడు ఎమ్మెల్యే గాడు, ఒకటే చెప్తున్నా.
చలో
చెప్పేసి వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పేసి.
నువ్వు నువ్వు
నువ్వు పోయి చెప్పేసే బాబు.
చలో పోవే ఇక.
ఎందుకు చెప్తున్నారమ్మా మిమ్మల్ని? ఆ ఎమ్మెల్యే అని తిట్టాను మీరు.
అరే అట్లా
ఎమ్మెల్యే ఆడు ఎందుకు
ఎందుకు గుచ్చుకోవద్దు సార్? ఎందుకు గుచ్చుకోవద్దురు? ఎందుకు గుచ్చుకోవద్దురు?
ఎందుకు
ఎందుకు గుచ్చుకోవద్దురు మీరు? ఆయన
ప్రజలు ప్రజలు ఏ అమ్మ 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 మీ అమ్మ ఇటు అమ్మ అమ్మ
ప్రోగ్రామ్ వాళ్ళ ప్రోగ్రామ్
ఎవరు చెప్పండి మీకు రేషన్ కార్డులు ఇస్తాను ఈరోజు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? సిఐ గారు చూడండి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నాడు.
ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ అమ్మా, ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తారు. వాడు వాడేమో ఇస్తాడన్నా, ఇచ్చేది వాళ్ళ
ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం అమ్మా? వాడు ఎవరు ఇస్తాడు? ఇస్తున్నాడా అమ్మా?
రాసిన ఈ రోజు కాదు, ఇంటింటికి వస్తారు.
రాస్తారంటే వస్తాం సార్.
మా కాడికి రారుగా.
పెడితే మా సీఎం గారి ఫోటో వేసి, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారి ఫోటో వేసి ఆ చెక్ డిస్ట్రిబ్యూషన్ పెట్టమంటున్నా. నేను స్వాగతిస్తా. ఈ డివిజన్ లో నేనే స్వాగతం పలుకుతా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి చెక్ డిస్ట్రిబ్యూషన్ కావాలని మూడు నెలలు నాలుగు నెలలు డిలే చేసి ఇక్కడ ల్యాబ్స్ అయిన తర్వాత, చెక్స్ ల్యాబ్స్ అయిన తర్వాత మేము పోరాటం చేసి ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఈ రోజు వచ్చి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని స్వాగతిస్తాం.
యాదయ్య ఈ యాదయ్య Sailu ఎస్పీఆర్ఎస్ రాజీవ్ గాంధీ నగర్. రండి, పర్లేదు.
కానీ చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా, ఇప్పటికే అవి ఇవ్వకుండా, షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇవ్వకుండా వాళ్ళు రేషన్ కార్డులు ఇస్తాం, ఈ రోజు ఇక్కడే ఈ రోజే రేషన్ కార్డులు ఇస్తామని ప్రజలకు తప్పుదారి బట్టి తప్పుదారి పట్టించి ప్రజలను పిలిచి వాళ్ళను ప్రజలను తప్పుదారి ఏదైతే పట్టిస్తున్నారో దాన్ని మేము అడ్డుకుంటున్నాం.
బహీ నంబర్ బాలకృష్ణ శ్రీరామ్ నగర్. आपका है. గౌసియా బేగం మొహమ్మద్ సలీం బ్రహ్మశంకర్ నగర్.
ఇరవై ఆరో తారీఖు నుంచి ఏదైతే ఈ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముందే అనౌన్స్ చేయడం జరిగింది.
नहीं नहीं आप नहीं अम्मा, नहीं.
ఇరవై ఆరో తారీఖు నుండి రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఇరవై ఆరో తారీఖు వరకు వాళ్ళు ఏదైతే మన రెవెన్యూ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా సివిల్ సప్లై వాళ్ళు కావచ్చు, ఇప్పటికే సర్వే అవుతుంది కాబట్టి ఇరవై ఆరో తారీఖు నుండి చెక్స్ ఇరవై ఆరో తారీఖు నుండి ration కార్డులు ఇస్తారని మేము చెప్తున్నాం.
గౌసియా బేగం మొహమ్మద్ సలీం నగర్. Next Sultana Begum Mohammed Safaraz
కానీ ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళకి ఈ రోజు ఈ ఈ యొక్క కార్యక్రమంలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటున్నాం.
H S Nagar. Next Mohammed Turab Ali
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
Zulfikar Nagar Tariq Nagar. వినాయక్ నగర్ రియానుద్దీన్ నూరుద్దీన్
నేనేమను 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 చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి, చెక్కులు ఇచ్చి చెక్కులు చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి,
దాంట్లో చేసి నువ్వు ఏం చేస్తావు? రేపు మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా మేము నాకు ఫోన్ చేయదు నువ్వు. నిన్న నిన్న నువ్వేమన్నావు?
వినాయక్ నగర్
చెక్కులు ఇచ్చి
నీ
నాయకులు ఎవరున్నా ముందుకు రండి.
వెళ్ళమనండి, చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి.
ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారు రానిస్తానన్నావు.
కానీ చెక్కులు చెక్కులు నేను ఒక్కటే అడుగుతున్నా, సివిల్ సప్లై నుండి ఎవరన్నా వచ్చారా?
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్కు నిన్న నేను వస్తా అంటే కూడా ఆపినా. నువ్వు లేదు లేదు రాలేదు. మరి
మరి రానప్పుడు ఎందుకు పెడతాడు వాళ్ళని?
అది ఆయన ఇష్టంగా పెట్టుకొని
ఆ విషయంలో తప్పుదో పట్టిస్తున్నాడు, ప్రజలను తప్పుదో పట్టిస్తున్నాడు, ప్రజలను ప్రజలను నేను సహకరిస్తున్నా కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు, దాన్ని అడ్డుకుంటున్నాం మేము.
నిన్న నీ ప్రోగ్రాము నా మాట ఇట్లా ఇబ్బంది పెడితే బాగుండదు. నేను సహకరించట్లేదు, సహకరించట్లేదు. నువ్వు నా మాట
ప్రజలను తప్పుదోవ
నెక్స్ట్ షేక్ నసీం
విను, కిందికి
పట్టి
బేగం
వెళ్ళు, కింద పెట్టుకుని ప్రోగ్రామ్ నేను నడుస్తుంది.
ప్రజలను తప్పుదోవ పట్టించేది
షేక్ చాంద్ శ్రీరామ్ నగర్.
కింద ఇంతసేపు ఇచ్చాను.
అడ్డుకుంటున్నాం.
నువ్వు ఇట్లా ఇబ్బంది పెడితే మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా నాకు ఫోన్ చేస్తే మళ్ళీ
ప్రజలను
శ్రీరామ్ నగర్
ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నా ప్రజలను తప్పుదోవ పట్టిస్తే మేము
ఆపలేను నేను. రేపు ఆయన ఇదే విధంగా చేస్తాను నీ ప్రోగ్రామ్ని.
भाई देख लो,
ఖండిస్తాం.
నువ్వు నీ ప్రోగ్రామ్ కూడా ఈ
మేము ఒప్పుకోం,
Rajitha
విధంగానే వస్తాడు ఆయన.
మేము ఒప్పుకోం.
వస్తే అప్పుడు మళ్ళీ నాకు ఫోన్ చేస్తాడు.
ఇప్పటి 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 వరకు ఐదు ఇప్పుడు ఇప్పుడే ఒక్క ఒక్క నిమిషం, నేను నేను ఒక్క నిమిషం ఇప్పుడే మాట్లాడతా, ఎంఆర్ఓ గారికి మాట్లాడతా.
నా మాట వినరా? నా టైం
ఇప్పుడే దాదాపుగా మూడు నెలల నుండి నాలుగు నెలల నుండి నాలుగు నెలల నుండి షాది ముబారక్ చెక్కుల సైన్లు పెట్టట్లేదు.
రాలేదు. ఓకే, తరుణ్.
ఇప్పటి వరకు సైన్ పెట్టట్లేదు. ఇప్పటికి వచ్చిన ఇప్పటికి వచ్చిన చెక్స్ ఇప్పటికి సైన్ పెట్టట్లేదు మూడు నెలల నుండి.
పర్వీన్ సయ్యద్ ఖాజా మియా, కార్మిక నగర్.
ఒకవేళ చెక్స్ వచ్చిన తర్వాత అవి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఇమ్మీడియట్ గా చేయాలి.
అమ్మ నిచ్చే అమ్మ కింద ఉంది ప్రోగ్రామ్.
రేషన్ కార్డు నిచ్చే మా ప్రోగ్రామ్ నిచ్చే.
వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి. చలో వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి.
आप चेक करना भैया,
చలో
కిందకి వెళ్ళండి అమ్మా.
చలో వెళ్ళండి.
అమ్మ రేషన్ కార్డు
మళ్ళీ చెక్
తమాషా హో గए.
రేషన్ కార్డు
రైట్ అన్న.
జగన్ ఏమో అంటాడు చూడాడు. జగన్ రోక్ रहा देखो भाई, देखो जगन रोक रहा देखो.
ఏం రారు వాళ్ళు, రావట్లేదు.
बोलो तुम, बोलो तुम, बोलो तो सुनता हूँ. भेजा दो.
తినాడు. నువ్వు ఆయన చెప్తున్నావు కదా.
తప్పు పట్టిస్తున్నారన్న.
ఏమి దీనివల్ల ఉపయోగం రెడ్డి కూడా ఉపయోగం లేదు, దీని వల్ల ఏమి రాదు.
అన్న అన్న ఒక్కటి చెప్పండి అన్న, నాకు అన్న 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 నేను ఒక్కటే చెప్తున్నా అన్న, నేను ఒక్కటే
ఆయన ఒకవేళ పెట్టిననుకో ఏమవుతుంది? ఇలా రాత్రి గుర్తురు ఐదు ఓట్లు. ఆ పోనీ కార్డులు ఇస్తారా? ఇవ్వరు కదా. ఏమన్నా చేయని ఎమ్మెల్యే ఆయన కూడా రైట్ ఉంది కదా, చేయాలి కదా. ఆ మాత్రం
రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు అంతా పంపించేస్తాం.
కిందికి పోతారు పండి, రేషన్ కార్డు కిందికి పోండి, చెక్
చెక్కులు ఉంటాయి.
రేషన్ కార్డు కింద పంపించండి.
వాళ్ళు ఇటు ఉండండి. చలో మేము పంపిస్తాం పండిగా.
నువ్వు పెద్ద మనిషి ఏంటంటే
చలో
అన్న మొత్తం రేషన్ కార్డు పట్టిస్తున్నారు అన్న, మాకు అర్థం
నేను పంపిస్తున్న పోవే నువ్వు నువ్వు
రేషన్ కార్డు తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోండి.
రేషన్ కార్డులు కిందికి వస్తారు, చెక్ వాళ్ళు ఇటు ఉంటారు. ఓకేనా? రైట్ చేసుకోండి. అధికారులు రానప్పుడు ఆయన ఏం తీసుకొని ఏం చేసుకుంటాడు? మళ్ళీ నీ చేతిలోనే కదా బాలంతా, మళ్ళీ నీ చేతిలో వస్తుంది. చేయని నాడు నీ పని ఆయన చేసి పెట్టున్నాడు, ఇంకేం కావాలి?
తప్పు తప్పు పట్టిస్తున్నారు, మీరు అర్థం చేసుకోవట్లేదు.
తప్పు పెడితే వాళ్ళు ఏమి వేయరు, వాళ్ళు వాళ్ళు తెలుసు. చెక్కులలో మళ్ళీ మీ దగ్గరికి రావాల్సింది రేషన్ కార్డులే కూడా.
సార్ ఇప్పుడు మీరే ఎంక్వైరీ చేస్తున్నారు సార్.
మీరే ఎంక్వైరీ చేసారు కదా, మీ ముందే జరిగింది కదా.
ఎమ్మెల్యే గారు ఆయన ఒకవేళ అనడేమో ఏమవుతుంది?
ఇప్పుడు రేషన్ కార్డు అక్కడ పంపించాలి కదా.
పోనీ రేషన్ కార్డు ఉంటే ఇలా శాంక్షన్ అవుతుందా?
పంపించాలి రేషన్ కార్డు వాళ్ళు
శాంక్షన్ అయితే మళ్ళీ ఇదే పోవాలి బాలు.
వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, వాళ్ళు పోతుంటే వీళ్ళు ఆపుతారు, పోతుంటే వీళ్ళు ఆపుతారు.
ఏం కాదు, ఏమవుతుంది? మరి మీరు కూడా పబ్లిసిటీ చేయాల్సింది. చలో పబ్లిక్ ని బలవంతంగా ఆపేస్తున్నారు. ఏ బలవంతం పడి ఆయన పాపం కార్డులు ఉన్న వాళ్ళు కిందికి పండి, రేషన్ కార్డు వాళ్ళంతా కిందికి వెళ్ళిపోండి.
కిందకి వెళ్ళిపోయి కింద నడుస్తుంది ప్రోగ్రామ్ చేస్తుంది.
మళ్ళీ నువ్వు వాళ్ళ నువ్వు బాధ అందరిని పంపిస్తా, మీ వాళ్ళు ఒక్కళ్ళు నువ్వు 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 పోతే
పారు కింద పేరు వచ్చిన వాళ్ళు కిందికి పోదాం పారు.
నువ్వు ఉండు, నీ సార్ నువ్వు
మీకు పేరు నెంబర్ వచ్చిందా? ఫోన్ చేసారా?
నువ్వు
కామారైతే పైసలు बोलते కామారే.
నువ్వు మరి ఏం చేయాలి? ఎత్తుకోవాలి నేను? మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు? అరే వస్తారు పోయి వాళ్ళ ఇష్టం, నేను ఉంటా అంటే ఏం చేస్తావు? లేదు ఇప్పుడు ఆయన ఉంటా అంటాడు, ఏం చేస్తావు? ఆ లేడీ ఉంటా అంటది, నువ్వు ఎత్తుకోపోతావా? మరి అయిపోయా. మరి మరి ఉన్నారు ఉన్నారంటే ఏం చేయాలి? బలవంతం గుంజుకుపోతావు ఏంది? ఆమె ఇష్టం, నా ఇష్టం అంటది. చెప్పినామని చెప్పినావు, రేషన్ కార్డు అయితే కిందికి పోండి అని చెప్పినావు. వాళ్ళు పోతే వెళ్ళిపోతున్నారు, ఇష్టం ఉన్న వాళ్ళు పోతున్నారు.
భాస్కర్ భాస్కర్ వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చేది అధికారం లేదు.
చలో ఆ ఒక్కళ్ళు ఉండమని మిమ్మల్ని చెప్పిస్తాను అని చెప్పేసి నేను చెప్తే నువ్వు నువ్వు పోతే చెప్పిస్తాను.
నువ్వు చెప్పేసి చెప్పు రేషన్ కార్డు బ్లఫ్ చేస్తున్నాడు ఆడు ఎమ్మెల్యే గాడు, ఒకటే చెప్తున్నా.
చలో
వాళ్ళు చెప్పేసి వాళ్ళకి చెప్పేసి రేషన్ కార్డు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పేసి చెప్పేసి.
నువ్వు పోదా, నువ్వు పోదా, చలో పోవే ఇక.
ఎందుకు చెప్తున్నారమ్మా మిమ్మల్ని? ఆ ఎమ్మెల్యే అని తిట్టాను మీరు. ఎమ్మెల్యే గారు ఎందుకు
ఆగండి, ఎందుకు గుచ్చుకోవద్దు సార్? ఎందుకు గుచ్చుకోవద్దురు? ఎందుకు గుచ్చుకోవద్దురు? ఎందుకు గుచ్చుకోవద్దురు మీరు? ఆయన
ప్రజలు ప్రజలు ఏ అమ్మా అమ్మా అమ్మ మీ అమ్మ ఇట్రండి అమ్మా అమ్మ
ప్రోగ్రామ్ వాళ్ళ ప్రోగ్రామ్
ఎవరు చెప్పిండు మీకు రేషన్ కార్డులు ఇస్తాను ఈరోజు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నాడు. ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం అమ్మా? వాడు ఎవరు ఇస్తాడు? ఇస్తున్నాడా అమ్మా?
రాజశేఖర్ ఈ రోజు కాదు, ఇంటింటికి వస్తారు.
వినండి వినండి. పెడితే మా సీఎం గారి ఫోటో వేసి, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారి ఫోటో వేసి ఆ చెక్ డిస్ట్రిబ్యూషన్ పెట్టమంటున్నా, నేను స్వాగతిస్తా. ఈ డివిజన్ లో నేనే స్వాగతం పలుకుతా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి చెక్ డిస్ట్రిబ్యూషన్ కావాలని మూడు నెలలు నాలుగు నెలలు డిలే చేసి ఇక్కడ lapse అయిన తర్వాత, చెక్స్ ల్యాప్స్ అయిన తర్వాత మేము పోరాటం చేసి ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఈ రోజు వచ్చి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని స్వాగతిస్తాం.
Yadaiah, ఈ Yadaiah Shailu, S P R S Rajiv Gandhi Nagar. రండి, పర్లేదు.
కానీ చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయకుండా, ఇప్పటికే అవి ఇవ్వకుండా, షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇవ్వకుండా వాళ్ళు రేషన్ కార్డులు ఇస్తాం ఈ రోజు ఇక్కడే ఈ రోజే రేషన్ కార్డులు ఇస్తామని ప్రజలకు తప్పుదారి బట్టి తప్పుదారి పట్టించి ప్రజలను పిలిచి వాళ్ళను ప్రజలను తప్పుదారి ఏదైతే పట్టిస్తున్నారో దాన్ని మేము అడ్డుకుంటున్నాం.
బహీ నంబర్ బాలకృష్ణ, శ్రీరామ్ నగర్ आपका है। Gousia Begum Mohammed Saleem Brahmashankar Nagar.
ఇరవై ఆరో తారీఖు నుంచి ఏదైతే ఈ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముందే అనౌన్స్ చేయడం జరిగింది.
नहीं नहीं आप नहीं अम्मा, नहीं।
ఇరవై ఆరో తారీఖు నుండి రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఇరవై ఆరో తారీఖు వరకు వాళ్ళు ఏదైతే మన రెవెన్యూ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా సివిల్ సప్లై వాళ్ళు కావచ్చు, ఇప్పటికే సర్వే అవుతుంది.
గౌసియా బేగం మొహమ్మద్ సలీం గారు.
కాబట్టి ఇరవై ఆరో తారీఖు నుండి చెక్స్ ఇరవై ఆరో తారీఖు నుండి ration కార్డులు ఇస్తారని మేము చెప్తున్నాం.
Next Sultana Begum Mohammed Safaraz
కానీ ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళకి ఈరోజు ఈ ఈ యొక్క కార్యక్రమంలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి తప్పుదోవ పట్టిస్తున్నారు.
H S Nagar. Next Mohammed Turab Ali
కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
Zulfikar Ali Karmika Nagar.
జై కాంగ్రెస్,
వినాయక్ నగర్ రియానుద్దీన్ నూరుద్దీన్
దాంట్లో చేస్తే నీ ప్రోగ్రామ్ ఏం చేస్తావు?
అదే
చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి, చెక్కులు ఇచ్చి మీరు చెక్కులు చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి, చెక్కులు ఇచ్చి
రేపు మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా మేము నాకు ఫోన్ చేయదు నువ్వు. నిన్న నిన్న నువ్వేమన్నావు?
వినాయక్ నగర్ నాయకులు
వెళ్ళమనండి,
నీ ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే
ముందుకు రండి.
చెక్కులు ఇచ్చి వెళ్ళమనండి.
గారు రానియట్లేదు అన్నావు.
కానీ చెక్కులు నేను ఒక్కటే అడుగుతున్నా, సివిల్ సప్లై నుండి ఎవరన్నా వచ్చారా?
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్కు నిన్న నేను వస్తా అంటే కూడా ఆపినా. నువ్వు లేదు లేదు రాలేదు. మరి
మరి రానప్పుడు ఎందుకు పెడతారు వాళ్ళని?
అది ఆయన ఇష్టంగా పెట్టుకొని
ఆ విషయంలో తప్పుదోవ పట్టిస్తారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు, ప్రజలను ప్రజలను నేను సహకరిస్తున్నా కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు, దాన్ని అడ్డుకుంటున్నాం మేము.
నిన్న నీ ప్రోగ్రాము నా మాట ఇట్లా ఇబ్బంది పెడితే బాగుంది. నేను సహకరించట్లేదు, సహకరించట్లేదు. నువ్వు నా మాట
ప్రజలను తప్పుదోవ
Next Sheikh Naseem
నువ్వు కిందికి
పట్టి
Begum
వెళ్ళు, కింద పెట్టుకుని ప్రోగ్రామ్ నేను
ప్రజలను తప్పుదోవ పట్టించేది
Sheikh Chand Sriram Nagar
కింద ఇంతసేపు సహకరించాను.
అడ్డుకుంటున్నాం.
నువ్వు ఇట్లా ఇబ్బంది పెడితే మళ్ళీ నీ ప్రోగ్రామ్ కూడా నాకు ఫోన్ చేస్తే మళ్ళీ
ప్రజలను
Sriram Nagar
ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నా ప్రజలను తప్పుదోవ పట్టిస్తే మేము
ఆపలేను నేను. రేపు ఆయన ఇదే విధంగా చేస్తాడు నీ ప్రోగ్రామ్ని.
भाई देख लो,
ఫ్యూచర్లో నీ ప్రోగ్రామ్ కూడా ఈ విధంగానే
ఖండిస్తాం, మేము ఒప్పుకోం, మేము ఒప్పుకోం.
Rajitha P
వస్తాడు ఆయన. వస్తే అప్పుడు
ఇప్పటి ఇప్పటి
wife of Raju
మళ్ళీ నాకు ఫోన్ చేస్తాడు.
ఇప్పటి వరకు ఐదు
Sriram Nagar.
నా మాట
ఇప్పుడు ఇప్పుడే ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం ఇప్పుడే మాట్లాడతా, MRO గారికి మాట్లాడతా.
P Rajitha wife of Raju Rahmat Nagar
ఇప్పుడే దాదాపుగా మూడు నెలల నుండి నాలుగు నెలల నుండి నాలుగు నెలల నుండి షాది ముబారక్ చెక్కుల సైన్లు పెట్టట్లేదు, ఇప్పటి వరకు సైన్ పెట్టట్లేదు.
రాలేదు. ఓకే పర్వీన్ పర్వీన్ సయ్యద్ ఖాజా మియా కార్మిక నగర్.
ఇప్పటికి వచ్చిన ఇప్పటికి వచ్చిన చెక్స్ ఇప్పటికి సైన్ పెట్టట్లేదు మూడు నెలల నుండి. ఒకవేళ చెక్స్ వచ్చిన తర్వాత అవి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఇమ్మీడియట్ చేయాలి.
नीचे जाओ,
అమ్మా నిచ్చే అమ్మా కింద ఉంది ప్రోగ్రామ్.
వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, చలో వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి, చలో
అమ్మ రేషన్ కార్డు
तमाशे हो गए.
అందరు మిస్గైడ్ చేస్తున్నారు.
రైట్ అన్న.
జగన్ ఏమో అంటారు చూడాలి. జగన్ रोक रहा देखो भाई, देखो जगन रोक रहा देखो.
ఏం రారు వాళ్ళు, రావట్లేదు.
बोलो तुम, बोलो तुम, बोलो तो सुनता मैं. भेजा दो.
తిన్నాడు. నువ్వు వాళ్ళకి ఏం చెప్తున్నావు? ఏమి దీనివల్ల ఉపయోగం రెడ్డి కూడా ఉపయోగం లేదు.
అన్న అన్న ఒక్కటి చెప్పండి అన్న, నాకు అన్న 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 నేను ఒక్కటే చెప్తున్నా అన్న, నేను ఒక్కటే
దీని వల్ల ఏమి రాదు. ఆయన ఒకవేళ పెట్టిననుకో ఏమైతుంది? ఇవాళ రాత్రి గుర్తురు ఐదు ఓట్లు. ఆ పోనీ కార్డు ఇస్తారా? ఇవ్వరు కదా. ఏమన్నా చేయని ఎమ్మెల్యే ఆయన కూడా రైట్ ఉంది కదా, చేయాలి కదా. ఆ మాత్రం
రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు అంతా పంపించేస్తాం.
కిందికి పోతారు పండి.
చెక్కులు ఉంటాయి.
రేషన్ కార్డు కిందికి పోండి, చెక్కులు ఇటు ఉండండి.
రేషన్ కార్డు కింద పంపించండి.
చలో మేము పంపిస్తాం పండిగా.
నువ్వు పెద్ద మనిషి ఏంటంటే.
చలో
అన్న మొత్తం రేషన్ కార్డు గురించి వస్తున్నారు అన్న
నేను పంపిస్తున్నా బాబాయ్, నువ్వు నువ్వు.